హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొన్ని చిలిపి ప్రశ్నలు వాటి సమాధానాలు గురించి చెప్పబోతున్నాను. కోడి కాని కోడి పకోడి, మామ కాని మామ చందమామ, బొమ్మలు కాని బొమ్మలు కనుబొమ్మలు, కర్ర కాని కర్ర జీలకర్ర విసనకర్ర, కాయ కాని కాయ తలకాయ గుండెకాయ గోలీకాయ కజ్జికాయ చెమటకాయ మొట్టికాయ లెంపకాయ, చెరకు కాని చెరకు వంట చెరకు, వెల కాని వెల కోవెల, పిట్ట కాని పిట్ట లొట్టి పిట్ట అదేనండి ఒంటె, రాణి కాని రాణి పారాణి, రాయి కాని రాయి పావురాయి కిరాయి తురాయి, కారం కాని కారం ఆకారం వికారం మమకారం ఉపకారం పరోపకారం అంధకారం అధికారం శ్రీకారం అలంకారం ప్రతీకారం సహకారం ఓంకారం, శ్రీ కాని శ్రీ ఇస్త్రీ మేస్త్రి, పాము కాని పాము వెన్ను పాము, కారు కాని కారు షికారు పుకారు షావుకారు పట్టుకారు, కేసు కాని కేసు సూట్ కేసు, మర కాని మర తామర పడమర అలమర, టానిక్ కాని టానిక్ టైటానిక్, రణం కాని రణం తోరణం ఆభరణం, పటం కాని పటం గాలిపటం కపటం, సాయి కాని సాయి కసాయి, కప్ప కాని కప్ప తాళం కప్ప, ధాన్యం కాని ధాన్యం ప్రాధాన్యం, ధ్యానం కాని ధ్యానం పరధ్యానం, దారం కాని దారం మందారం, కాలు కాని కాలు వంటకాలు పానకాలు పంపకాలు జూకాలు పథకాలు సంతకాలు, శుద్ధి కాని శుద్ధి దేహ శుద్ధి, బస్ కాని బస్ కొలంబస్ సిలబస్, రాగం కాని రాగం అనురాగం, గేట్ కాని గేట్ కోల్గేట్ ఇంట్రాగేట్, దారి కాని దారి గోదారి, తాలి కాని తాలి ఎగతాళి, స్టార్ కాని స్టార్ ఫైవ్ స్టార్ మాస్టర్, పాన్ కాని పాన్ తుపాన్, రెస్ట్ కాని రెస్ట్ అరెస్ట్ ఫారెస్ట్, ఎవరెస్ట్. జాబ్ కాని జాబ్, పంజాబ్. రుణం కాని రుణం, దారుణం. గారం కాని గారం, కారాగారం. నారి కాని నారి, పిసినారి. హారం కాని హారం, విహారం, ఫలహారం, అగ్రహారం, భాగాహారం, ఆహారం, పరిహారం, వ్యవహారం. పాలు కాని పాలు, పాపాలు, జులపాలు, బలపాలు, అభాసుపాలు, దీపాలు, లోపాలు, భూకంపాలు, విన్నపాలు. నీరు కాని నీరు, కన్నీరు, పన్నీరు, ఇంజనీరు. డ్రైవర్ కాని డ్రైవర్, స్క్రూ డ్రైవర్. పేరు కాని పేరు, కాసుల పేరు, రిపేరు. రింగ్ కాని రింగ్, స్టీరింగ్. గోళం కాని గోళం, గందరగోళం. జనం కాని జనం, భోజనం, దద్దోజనం, ప్రయోజనం, ప్రభంజనం, నీరాజనం. రసం కాని రసం, పాదరసం, నీరసం. బార్ కాని బార్, సాంబార్, చాకోబార్. వాసం కాని వాసం, సావాసం. రమ్ కాని రమ్, క్యారం.